శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా 38వ భాగము 67వ నామం అండి. 66, 67, 68 మూడు నామాలు. ఈ మూడు నామాల్లో ఏంటంటే 65వ నామంలో ఏం చెప్పారు? భండాసురుడిని సంహారం చేయడానికి బయలుదేరిందని చెప్పారు. సరే, అక్కడికి అది అయిపోయింది. 66లో ఏమంటారంటే సంపత్కరి సమారూఢ సింధురవ్రజ సేవిత. ఇది అమ్మవారి యొక్క నామం. సింధురవ్రజం, సింధురం అంటే ఏంటనమాట? ఏనుగులు, ఏనుగుల యొక్క సమూహం. ఏనుగుల యొక్క సమూహం అమ్మవారిని ఆరాధిస్తున్నది. సింధుర వ్రజము చేత సేవిత, సేవించబడుతుంది. లక్ష్మీదేవి కూడా అంతే. ఇంకా రెండు ఏనుగులు అలా నీళ్లు పోస్తున్నట్టుగా మనం అనే లక్ష్మికి పార్వతికి తేడా లేదు, అది మనం గ్రహించాలి. విష్ణువుకు శివుడికి తేడా లేదు. వర్ణంలో నామాల్లో అక్కడిక్కడ ఇక్కడ అక్కడ వస్తుంటే ఇద్దరు ఒకటే. అంతా అక్కడ అంతా పరబ్రహ్మ స్వరూపం, ఇక్కడంతా పరమేశ్వరి. ఇది అసలు మన భావంలో ఉండాలి. ఉన్నప్పుడు ఇంక మనకు అనుమానాలు ఉండవు. అందువల్ల ఇక్కడ ఏనుగులు సేవిస్తున్నట్టండి. ఏనుగులు సేవించేటప్పుడు అక్కడ ఏనుగులకి సంపత్కరి అనే దేవత చేత అదుపులో ఉంచబడిన గజ సమూహం సేవిస్తున్నది. ఇది ఈ నామానికి అర్థం. సంపత్కరి సమారూఢ, ఆ ఏనుగుల యొక్క కంట్రోల్ చేసే ఆవిడ ఒక ఆవిడ ఉంది. ఆవిడ పేరు ఇక్కడ మొగాళ్ళు ఎవరు ఉండరండి మణిద్వీపంలో. అది పెద్ద విచిత్రం. సైనికులు, మంత్రులు అందరూ ఆడవాళ్లే. అదేదో రాజ్యం ఏదో సినిమా కూడా వచ్చింది చూడండి, అక్కడ అర్జునుడిని ఎదిరిస్తుంది ఒక ఆవిడ. అక్కడ అంతా ఆడరాజ్యమే. ఆ మంత్రులు వాళ్ళే, సేనానాయకులు వాళ్ళు. అసలు మొగాడు కనపడితే చంపే వదలు పారేస్తారు వాడిని. అలా ఉంటుంది ఇక్కడ ఈ మణిద్వీపవర్ణంలో. మంత్రులు వాళ్ళే, సేనానాయకులు వాళ్ళే, ఏనుగులు గుర్రాలు మాత్రం ఉంటాయి అంతే. ఆ ఏనుగులకు అధిష్టానమైనటువంటి ఆవిడ పేరు ఏంటంటే సంపత్కరి. ఆవిడ పేరు అది. పోనీ సంపదలు ఇచ్చేదే అనుకోండి ఆవిడ పేరు. అటువంటి సంపత్కరి అనే దేవత చేత కంట్రోల్ చేయబడ్డటువంటి ఏనుగుల చేత సింధుర వ్రజము చేత సేవించబడే తల్లి ఈ లలితాదేవి. ఏమండి ఇక్కడ అంటే ఏంటనమాట? ఇంకా రెండో అర్థం మనం చెప్పుకోవాలంటే ఏ ఇంద్రియ విషయాలైనటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాలు అయితే ఉన్నాయో ఇవన్నీ ఏనుగులు. బాహ్యంలో అబ్బా ఒక్కొక్కటి కన్ను నోరు విని ఎంత ఆకర్షణ, ఏనుగుల్లాగా మనల్ని వెనక్కు మన మాట వినవండి. మనం ఏం చెప్పినా ఆ వాటి మాటే. ఏనుగులు ఎలా ఉంటుందంటే అది బయలుదేరిందంటే అది చెప్పినట్టు మనం వినాలి తప్ప ఎప్పుడో మామిడి వాడు గట్టిగా పొడిస్తే వింటుంది ఆ ఏనుగు. మామూలుగా అసలు కంట్రోల్ అవ్వదు ఏనుగు. మన ఇంద్రియాలు కూడా అటువంటి ఇంద్రియాలను కంట్రోల్ చేయాలంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి నామంలో మనకు చెప్తున్నాడు. 67వ నామం అశ్వారూఢ అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత. ఇది 67వ నామం అండి. అంటే అర్థం ఏంటనమాట, ఇక్కడ ఇక గుర్రాలండి, కోటి కోట్ల గుర్రాలటండి ఇక్కడ. ఈ కోటి కోట్ల గుర్రాలని కంట్రోల్ చేసేటువంటి ఆవిడ పేరు అశ్వారూఢ అనేటువంటి ఆవిడ. అక్కడ ఏం చెప్పాం మనం, సంపత్కరి అనే ఆవిడ ఏనుగులను కంట్రోల్ చేసింది. ఇక్కడ అశ్వారూఢ అనే ఆవిడ ఏం చేస్తుంది, గుర్రాలను కంట్రోల్ చేస్తున్నది అండి. చేసి అటువంటి అనేక గుర్రాల చేత కోటి కోటి భిరావృత, అటువంటి గుర్రాలను అదుపులో పెట్టి అమ్మవారికి సేవ చేయిస్తున్నదిట. ఎవరు? ఈ అశ్వారూఢ అనే పేరు గల ఆవిడ. అటువంటి అమ్మవారు మనకు శుభాన్ని ఇవ్వాలి అని కోరుకుంటే ఇక్కడ కూడానండి, ఇక్కడ కూడా అశ్వాలన్నా మళ్ళీ గుర్రాలే. గుర్రాలంటే ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలను కంట్రోల్ చేసేది మనస్సు. ఆ మనస్సే అమ్మవారు, ఆవిడే అశ్వారూఢ. ఆ మనస్సుతో కనుక అమ్మవారు అనుగ్రహం ఉంటే ఇంద్రియాలను కంట్రోల్ చేసుకుంటాం. అప్పుడు మనం ఏం చేస్తామంటే అమ్మ అనుగ్రహం వలన మనం ఆధ్యాత్మిక దృష్టిలోకి వెళ్ళగలుగుతామని చెప్పి ఈ నామంలో మరి వివరించడం జరిగిందండి. అయ్యా, ఇక్కడికి 67వ నామం వరకు పూర్తయింది. తర్వాత 68వ నామాన్ని తర్వాత ఎపిసోడ్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి.